గడిచిన ఆదివారం నుండి ఈ ఆదివారం వరకు ఆయన సజీవమైన రెక్కల నీడలో దాసి కాసి కాపాడి మరలా ఆయన యొక్క మందిరములోనికి మనల్ని అందరినీ తోడుకుని తీసుకొచ్చిన దేవాది దేవునికి రెండు చేతులు జోడించి, యేసు ప్రభువా మీకు వందనాలు, మా రక్షకుడా మీకు వందనాలు, మా విమోచకుడా మీకు వందనాలు, మమ్మల్ని నడిపిస్తున్నవాడా మీకు వందనాలు, మమ్మల్ని కాపాడుతున్నవాడా మీకు వందనాలు. నన్ను ఈ స్థలంలో నిలబెట్టిన దేవాది దేవునికి నేను వందనస్తుడను. మన మధ్యన ఉన్నటువంటి సేవకులు అన్నయ్య ఏలు దర్శనమయ్య గారికి, అమ్మగారికి, కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో శుభములు, వందనాలు. ప్రైజ్లాడండి, ప్రైజ్లాడయ్యా బ్రదర్స్, ప్రైజ్ లార్డ్. కనుక చాలా సంతోషం. సెలవు వచ్చిన తర్వాత నా పిల్ల బాగుపడ్డదన్న వాళ్ళు ఒకరి నుండి చూపించండి నాకు. గనుక లేరు గనుక సెలవులు ఇవ్వకండి మీ పిల్లలకి. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాక్యాన్ని వినమని వారికి మీరు చెప్పడం ఎంతైనా తల్లిదండ్రులుగా మీ బాధ్యత. గనుక నేరుగా వాక్యంలోకి వెళ్తున్నాను. పిల్లలు ఎవరైనా క్రమశిక్షణగా లేకపోతే దైవజనుడిగా ఏమాత్రం సహించను, బయటికి వెళ్ళినా ఊరుకోను. ఖచ్చితంగా ఆమె ఆశీర్వాదం ఇచ్చి ఆమె అన్న తర్వాత ఎలాంటి వాళ్ళన్నా బయటికి వెళ్ళాలి. నేను వెళ్ళలేనప్పుడు మీరు వెళ్తే నేను ఊరుకోనుగా. ఖచ్చితంగా మీరు కూడా ఏం చేయాలా, సహవాసానికి సహవాసం యొక్క రూల్స్కు మీరు కట్టబడి పట్టబడితే దేవుడు మీ అవసరతలన్నీ ఆయన మహిమైశ్వర్యంలో తీరుస్తాడు. మనము దేవునికి లోబడినప్పుడు దేవుడు కూడా మన మాట వింటాడు. కనుక ఈ మాటను మీరు అర్థం చేసుకోవాలి, అపార్థం చేసుకోవద్దని మరలా దైవజనుడిగా మీకు చెప్పడం తెలియజేస్తున్నాను. నేరుగా దేవుని యొక్క వాక్యంలోకి వెళ్తున్నాను. ఈ దినం స్పెషల్ ఏంటి చెప్పాలా? మీకు అర్థం అవ్వలేదు, ఇదిగో అందుకే తీసుకొచ్చాం. ఎవరో తెచ్చారు, తెచ్చిన బిడ్డను దేవుడు దీవించును గాక. దీనికంటే ముందు ఇంకొకటి వచ్చింది, యాళ్ళ కృపా వరకుమార్, అదిగో అక్కడ చూసారా, అది కూడా ఆయన రెడీ చేసి తీసుకొచ్చారు. దేవుని స్తోత్రం. ఇవి పట్టుకుని మనము ఇది వరకు ఈదుల్లో తిరిగేవారు కదా, ఈ ఈదిలోంచి ఇలాగెళ్ళి అలా వచ్చేవారు. అయితే ఈరోజు అది ఏదో ఉజ్జీవం ఉన్న వాళ్ళు, ఉత్సాహం ఉన్న వాళ్ళు ఏదో ఇద్దరు ముగ్గురు చేసేది కాదండి ఈ పండగ. క్రైస్తవ సమాజం అంతా, సంఘం అంతా కలిసి ఏం చేయాలంట, ఈ యొక్క పండగలో పాలు పంపులు పొందాలనే ఉద్దేశం. మరి మీరు రావటం లేదని ఈ దినం మేము ఏం చేశాము, అది ఉదయాన్నే తెల్లవారుజామున 6 గంటల నుండి 9 గంటల లోపల అయిపోవాలి ఆ కార్యక్రమం కదండి. కానీ మీరు ఎవరు రావటం లేదు. దానివలన ఈ యొక్క ఆదివారము చక్కగా దాని యొక్క ఉద్దేశం ఏంటో ఈ ఆదివారం ఈ సంవత్సరం మనం తెలుసుకుంటే దేవుడు మనకు ఆయుష్ను పొడిగించి ఆరోగ్యం ఇస్తే వచ్చే సంవత్సరం ఇంతకంటే ఘనమైన రీతిలో ఈ పండుగను మనం సెలబ్రేట్ చేసుకుందాం. ఆమేన్ అంటారేమనుకున్నాను. ఆమేన్. దేవునికి స్తోత్రం. అయితే అసలు ఏంటి మాట్లలాఆదివారం అంటే ఏంటో తెలియాలిగా. మట్ట అంటే ఈత మట్ట అనుకుంటున్నారేమో మీరు.
మట్ట అంటే కొబ్బరి మట్ట అనుకుంటున్నారేమో మీరు, మట్ట అంటే తాటి మట్ట అనుకుంటున్నారేమో మీరు. ఏమో మీకు ఎలాగ అర్థమవుతుందో నాకు తెలియక, ఒకవేళ అర్థం కాక రాలేకపోతున్నారేమో ఈ పండగలో, మీరు పాలుపంపులు పొందలేకపోతున్నారేమో అని ఈ మట్టను గూర్చి, వారు వెళ్ళిన మార్గమును గూర్చి, వారు ఇప్పిన గాడిద గురించి, దాని మీదకి ఎక్కిన యేసు గురించి ఈరోజు నేర్చుకోబోతున్నాం. దేవుని స్తోత్రం చెప్పండి. చెప్పాలి చెప్పాలి, ఎన్ని నేర్చుకోబోతున్నాం? 1 మట్ట, 2 మార్గం, 3 విప్పబడిన గాడిది, 4 ఎక్కిన యేసు గురించి. అంతే ఈ పండగ యొక్క ఉద్దేశం. ఇవి తెలుసుకుంటే మనం అనేకులకు చెప్పేవారుగా ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటి చదవబడినటువంటి, అందుకే మీకు మరలా మరలా చెప్తాను, ఏ ఒక్కరు కూడా కీర్తన భాగం చదివేటప్పుడు సండే స్కూల్ స్టూడెంట్స్ చెప్తాను ఉదయకాల సమయంలో, అధ్యాయము అని పలకవద్దు. కీర్తనలు అధ్యాయాలు కాదు, అవి పాటలు. కీర్తనలు అంటే ఏంటి? పాటలు అని అర్థం. దావీదు కీర్తన, లేకపోతే అక్కడ ఉంటుంది పైన ప్రథమ స్కందము అని ఉంటది. దావీదు 1వ కీర్తన చదివే ముందు పైన తృతీయ స్కందము అని ఉంటది, పైన ఉంటే చిన్న అక్షరాలతో. వీలైతే అవి చదివి ఆ యొక్క కీర్తన భాగమును మీరు చదవడానికి ఇష్టపడండి. మరలా మరలా చెప్తున్నాను, ఒకవేళ ఇంకా ఎవరికైనా తెలియకపోతే, తెలిసి కూడా మర్చిపోతే మరలా ఒకసారి మీరు ఏం చేయండి, ఆలోచన చేసుకుని గుర్తుంచుకోండి. దేవుని స్తోత్రం. చదవడం తప్పు కాదు, కాకపోతే నేర్చుకోవడం అనేది ఇంపార్టెంట్. ఓకే, కనుక ఒక్కొక్కసారి ఓవర్లుక్లో మనం వెళ్ళిపోతుంటాం. 118వ దావీదు కీర్తన 26వ చరణం నేను చదవమన్నాను, అంతేనా? చదవమన్నాను. చదివినటువంటి వాక్య భాగంలో ఏముందో అందరూ బైబిల్ తెరవండి. ఈరోజు వాక్య జ్ఞానము కొరకై నేను చదువుతున్నాను.
యెహోవా పేరిట వచ్చువాడు.
దేవుడు నాకు ఇచ్చినటువంటి 4 సార్లు ఫెయిల్ అయిపోయి 5వ సారి పాస్ అయినటువంటి పాస్టర్ గారు చదివే చదువు ఎలా ఉందో చూడండి. పొల్లైనా సున్నా అయినా తప్పు అయినా ఎక్కడైనా పాయింట్ వదిలేసినా మీరు పాయింట్ అవుట్ చేయొచ్చు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎందుకంటే నేను మెలకువగుండి చదువుతున్నాను. జాగ్రత్తగా వినండి అందరూ. బైబిల్ చూడండి అందరూ చదివేటప్పుడు మీకులాగే ఉంది నా బైబిల్లోని కూడా. నా బైబిల్ ఏదో కొత్తది లేదు, లేకపోతే ఉన్నది తీసేయలేదు, లేనిది కలిపేలేదు. చాలా జాగ్రత్తగా చదువుతున్నాను ప్రియులారా. యెహోవా పేరిట వచ్చేవాడు ఆశీర్వాదము పొందును గాక, యెహోవా మందిరములో నుండి మిమ్మును దీవించును. ఎవరంట దీవించేవాడు? దేవుడు. అందుకే దీవించుము అని మనము దేవుని దగ్గర ఏం చేయాలంట? చెప్పండి చెప్పండి, ఏం చేయాలంట? మనమందరం కూడా దేవుణ్ణి బతిమలాడుకోవాలంట. అయ్యా, నేను దేవుని మందిరంలోనికి వచ్చాను, నన్ను దీవించుము,
దీవించున్నాము.
దీవించుము అని అన్నప్పుడు ఖచ్చితంగా దీవించుచాడు. మనల్ని ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? దీవిస్తాడు. మనం ఆయన అడిగే విధానం బట్టి ఉంటారు. ఆయన దీవించడానికే మనం దేవుని సన్నిధికి రమ్మంటాడు. ఇంటి దగ్గరుండి ఒక ఈత మట్టుకి పువ్వులు గుచ్చి ఒక ఫోటో తీసుకుని ప్రపంచానికి పరిచయం చేయొచ్చు మనం. కానీ అక్కడ లేదు ఆనందం, అక్కడ లేదు దీవెన. దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత దేవుడే మనల్ని దీవించడానికి ఆయన సమీపంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దీవించుచున్నాము. ఈ రోజున మనము దేవుడు మనల్ని దీవించాలి అంటే మనం జాగ్రత్తగా ఆయన మాటలు వినాలి, వినాలి. లేకపోతే దీవెన పోతుంది. నీకు కాదు ఈ దీవెన, నీకు రాదు ఈ దీవెన. ఉందిలే, చెప్పండి చెప్పండి, ఉందిగా పాట, ఉందిలే దీవెన. నువ్వెలా ఉన్నావు? ఆ దీవెన పొందుకోవడానికి రెడీగా ఉన్నావా?